ఇది రావులపాలెం Konaseema fish market అండి ఇది. హాయ్ ఫ్రెండ్స్, అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని రావులపాలెం కోనసీమ fish market అండి ఇది. రావులపాలెంలో మార్కెట్లోకి అయితే వచ్చామండి మనం. Fish market, chicken, mutton, dry fish అన్నీ ఉంటాయి. ఎండు చేపలు అన్నీ కూడా ఉంటాయండి మార్కెట్లో. ఇప్పుడైతే మీరు చూడొచ్చు. Konaseema fish market, గ్రామ పంచాయతీ రావులపాలెం అండి.
250 చేసానండి మనకి.
తీయట్లేదు. యూట్యూబ్లోకి అండి, యూట్యూబ్లోకి వీడియో. తమ్ముడు, ఎలాగ మాంసం ఇది?
కేజీ 800.
కేజీ కేజీ 800.
800.
ఏంటి మేక, ఏంటి మాంసం ఇది?
మేకన్నా మేకపోతు రెండు.
మేక, మేకపోతు. ఆ గొర్రె అదే రేటు.
గొర్రె వేసినా అదే రేటే.
ఇప్పుడు ఇది మేక, మేకపోతా?
మేక మేకపోతు రెండు ఉన్నాయి.
మేక. ఇప్పుడు ఇది మేకపోతే ఇది మేక ఇది?
మేకపోతు ఇదండి, మేక ఇది.
ఇది మేకపోతా, ఇది మేకపోతు, అదేమో మేక.
మేక.
ఎంత అన్నారు రేటు?
కేజీ 800.
కేజీ 800. మేకనే అదేనా ఒకటి రేటు? ఒకటి. ఓకే. బాబాయ్ ఎలాగా మాంసం? కేజీ 800 అండి. మేక మేకపోతే ఏదైనా. బాబాయ్ ఎలాగా? కేజీ 800 అండి. బాబాయ్ ఏంటి కేజీ ఎంత బాబాయ్? 800. ఏంటి మేక మేకపోతే ఇది? మేక. మేక తలకి ఎలాగమ్మా రేటు?
అండి వీడియో తీస్తున్నారండి,
యూట్యూబ్లోకి.
యూట్యూబ్లో పంపిస్తున్నారండి. అది
ఎంత?
450 అండి.
ఇది 450 రూపాయలా? తలకాయ. కాళ్ళమ్మా?
నాలుగు కాళ్ళు 300 అండి.
ఈ తలకాయ అయితే 450 రూపాయలు. పొట్ట
కొత్త అండి 200 అండి.
200. ఈ దబ్బమ్మా?
డెబ్బై 100 రూపాయలండి.
దబ్బ 100 రూపాయలు.
డెబ్బై 105 రూపాయలు.
మీ అంత కాదులే,
ఎంతమ్మా ఇవి?
ఈ చేతితో తీశారు కానీ మమ్మల్ని పెట్టకండి అంటున్నాను యూట్యూబ్లో.
ఎంత?
400 అండి కాళ్ళు.
400. తమ్ముడు చికెన్ ఎలాగా? కేజీ 200. అంటే బాయిలర్ ఇది? బాయిలరు ఫారం. ఫారం ఎంత? 180 ఫారం. బాయిలరు 200. తమ్ముడు ఎలాగా రేటు?
200 కేజీ.
కేజీ బాయిలరు ఫారం 180 ఫారం. ఓకే. ఇది ఎలాగమ్మా? కాళ్ళు ఎలాగా? ఈ పొట్ట ఎలాగా?
ఇదైతే అండి జత 150 అండి.
పొట్ట జత 150యా?
ఇది జత 150 అండి. ఇది 150 అండి.
ఇది ఒకటి, ఇది ఒకటి 150, ఈ జత 150.
150.
ఏంటి తేడా వాటి దానికి దీనికి?
ఇదేమో యాతండి, ఇదండి. ఇదేమో రెండు ముక్కలు కోసాను.
ఎలాగా?
ఇది రెండు ముక్కలు కోసానండి.
ఇది రెండు ముక్కలు కోసావా? అదేమో ఫుల్ పొట్ట.
ఇదేమో పొట్ట పొట్టనండి.
Okay okay.
కాళ్ళు అయితే 250 అండి.
కాళ్ళు అయితే 4 కాళ్ళు కలిపి 250 రూపాయలా? ఓకే. ఎలాగమ్మా? ఎలాగా?
కేజీ 250, 250
కేజీ కేజీ 250. ఈ రొయ్యలు ఇప్పుడు కేజీ 250 అమ్మా. ఈ పప్పు అమ్మా?
కేజీ చేస్తే అర కేజీ వస్తుందండి.
కేజీ పప్పు, కేజీ రొయ్యలు చేస్తే అర కేజీ వస్తుంది. ఎంతమ్మా?
250 అండి.
ఇది 250 పప్పు.
200 పెద్ద
కేజీ ఎంతకి వేస్తామంటున్నాను?
కేజీ 400 అండి.
కేజీ 400. అర కేజీ అయితే 200. ఓకే అమ్మా. ఈ మెత్తలమ్మా?
కేజీ 200 అండి.
కేజీ 200. ఈ మెత్తలన్నీ ఎంత ఇప్పుడు?
తూకం లెక్క తూకం
తూకం లెక్కే. కేజీ 250 మెత్తల్లో 200 కేజీ.
200 అండి.
ఇయ్యమ్మా?
అయ్యి 200 అండి.
ఇవి 200.
కట్టపరుగులండి.
కట్టి పరిగిన కేజీ లెక్కనే అవన్నీ కూడా అన్ని దగ్గరే, అన్ని దగ్గర అన్ని కేజీ లెక్కనే. ఓకే.
ఎలాగమ్మా ఇవి?
250 అండి.
250 రూపాయలు కేజీ వచ్చా? ఈ రొయ్యలు కేజీ వచ్చి 250 రూపాయలు. ఏమ్మా ఇయ్యమ్మా?
ఇవి ఒకటి పప్పు 400.
ఇయ్యి ఒకటి. పప్పు అయితే 400. ఓకే అమ్మా.
తీసుకుంటున్నారా?
ఇవి ఒకసారి రేటు చెప్పమ్మా.
కేజీ 200 అండి రొయ్యలు.
కేజీ 200 కేజీ.
వచ్చిందైతే పప్పు 400 అండి.
ఈ 200 కేజీ. ఈ పప్పు ఎంతమ్మా?
400 అండి కేజీ.
400 కేజీ. ఇయ్యమ్మా ఇయ్యి ఎంత?
అవి చేత 150, 100 అలాగే వస్తున్నాయండి.
జత 150 100కి అలాగే వేస్తావు ఈ చేపలే. ఇది రూప్స్ ఉందివా? ఇయ్యమ్మా మెత్తలు ఎంత?
150 అండి కేజీ.
కేజీ 150 రూపాయలు. అయ్యి ఆ మెత్తలు ఎంత ఇప్పుడు అలాగా?
అలాగే 80 రూపాయలు.
80 రూపాయలు అలాగే ఇచ్చేస్తావు. ఇయ్యి
కేజీ 100 అండి.
అర కేజీ 100 రూపాయలు. ఇవి ఎంత వస్తాయి ఇప్పుడు ఇలాగా?
30 కేజీ వస్తాయేమండి.
30 కేజీ. ఎంతకి ఇస్తావు ఇలాగా?
150 అండి.
150 రూపాయలు. ఓకే అమ్మా. అమ్మా ఇవి ఒకసారి చెప్ప చేపలు. చేపలు ఏంటి ఏంటి చేపలు ఇవి?
కేజీ 150 అండి. శీలావతులను మోసులు.
శిలావతి మోసు. ఇప్పుడు ఇది ఎంత ఇది చేప?
ఇదండి 350.
350.
ఇది 5 మోసండి.
శిలావతి కదా ఇది? మోసు అదే. ఇది ఇది 500.
శీలావతి ఇది 500.
ఏమండి అండి
ఎన్ని కేజీలు ఉంటుందమ్మా ఇది?
2.5 కేజీలు.
2.5 కేజీలు ఉంటుంది. అమ్మా ఏంటమ్మా ఇది చేసేది చేప?
విశ్వంది బాబు.
ఇప్పుడు నువ్వు చేసేది ఏంటి?
చేసి సెలవుతండి.
శిలావతి. ఎంతమ్మా అది?
300 చేశానండి బాబు.
300కి వేసావు. అదే ఎన్ని కేజీలు ఉంటుందమ్మా అది?
2.5 కేజీలు వస్తుందండి చేప.
2.5 కేజీలు వస్తుంది.
రెడ్డి గారు చేయలేదు వేసాను.
ఆహా, వెయ్యాలని వేసావు.
చేపేనమ్మా?
2.5 కేజీలున్నర వస్తుంది. 300కి వేసావు.
ఆ డబ్బులకి నా డబ్బులు ఇస్తాడండి ఆయన. నాకు 100 కావాలండి.
చేపలైనా
ఇవి ఎంత ముక్కలు ఎంతమ్మా?
150 చేసిన 100 రూపాయలు ఇవ్వండి అట్టుకెళ్తే.
ఈ ముక్కలు 150 రూపాయలకి వేసావా? 100 రూపాయలు అంటున్నావు. ఇది ఇదండి చేప ఎంత?
100 అండి. 150 అండి. ఏంటి బాబు ఎన్ని అడుగుతున్నారండి?
150.
అడగండి ఓయించులు పోతే ఎలాగండి అన్ని అడగండి.
ఎంతండి?
10 రూపాయలు తక్కువగానే ఉంటుంది నా దగ్గర మార్కెట్.
ఎంతండి?
మీ దగ్గర తక్కువగానే ఉంటది.
ఓ ఇంచుకి 3 ఇంచులు చేస్తానండి. వాటర్ కూడా వేస్తాను, పాంటంకి వేస్తాను.
వాటా ఎలాగమ్మా? వాటా ఎలాగా?
సరుకు బాగుంటది.
100 రూపాయలు వస్తే రండి.
ఇదెంతమ్మా చేప?
ఏంటి మెత్తలైనా
300కి వేసాను.
ఇది ఎంతమ్మా? 300కి వేసాను.
అది ఒకటి అండి.
ఇది ఎంత? ఇది 300 అమ్మా. ఇది 250కి ఇస్తావు.
250 అండి.
ఇదమ్మా రూప్ చంద్ర
కూర్చొని 200
ఈ వాటా ఇచ్చమ్మా.
200.
అదేనంతే అండి.
అదేనండి. అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని రావులపాలెం fish market అండి ఇది. లోపల fish market మీకు లోపల చూపిస్తాను. ఇది కూడా ఆదివారం, మంగళవారం అండి వేళ. ఆదివారం అయితే బాగుంటది మార్కెట్ కూడా, మీరు చూడొచ్చు.
అది 5 గంటలకు ఫోన్ చేసి ఆయనకి చేపలు కోసి ఇవ్వలేదు. ఆయన వచ్చి నిలబడ్డారు, నిలబడ్డా ఆయన.
ఆయన ఇద్దరికి ముక్కలు ఇచ్చేస్తానండి నేను. ఆయన టైం అయింది. ఏ ఊరండి మీది?
మాది కొత్తపేట.
కొత్తపేట అండి.
కొత్తపేట.
ఏ కొత్తపేట మార్కెట్ ఏం బాగోదు మీకు?
తీస్తానమ్మా అన్నీ, యూట్యూబ్లో తీస్తాను మొత్తం అన్ని.
ఆ డ్యూటీ అది.
జగన్ తీయమన్నాడేమో అంతగా.
లేదమ్మా.
ఎవరు తీయమన్నా ఎవరి చేతుల పని ఎవరికి ఇవ్వలేక సరిపోరండి.
అవునవును.
ఎవరి బతుకు
అవునవును.
కొంటాను మాది జగన్ పార్టీ. ఇదిగోని మా పార్టీ జగన్ పార్టీ.
ఇది తీయడం వల్ల మీకు ఉపకారం అమ్మ.
ఆయ్.
ఇది చూసి రేట్ బాగుందనుకో చాలా మంది వస్తారన్నమాట మార్కెట్కి.
మాట్లాడికి వచ్చేలా చెయ్యండి.
అదే.
జనమండి.
5 రూపాయలు చూపించి అమ్మేస్తాను చదువు. అది ఇది ఎన్ని తీసుకెళ్ళా పర్లేదు. అన్నీ సరే వచ్చారు.
డైలీ మార్కెటే కదమ్మా?
డైలీ మార్కెట్
ఆ?
మార్కెట్ ఆపడం లేదు ఏదన్నా.
మాట్లాడితే దాంట్లోకి వెళ్తుందని చెప్పను, మాట్లాడు.
వ్యాపారం అండి, డైలీ బజార్ అండి.
డైలీ బజార్.
డైలీ బజార్ వారానికి ఒకసారి తీసింది కాదు, నిత్యం తీయం.
ఆ, ఆ.
నిత్యం ఏదన్నా ఇదిగో మొన్న జెండా ఎగరేసి వచ్చింది చూడండి, అలాంటి వస్తే ఆఫ్ చేస్తే ఆగుతాం. అది డైలీ మార్కెట్ అండి.
డైలీ మార్కెట్ ఇదే. డైలీ మార్కెట్. సంత ఏ రోజు బాగుంటది ఇది మార్కెట్?
సంత ఏది ఆధారం ఎప్పుడైనా ఇంకా అన్నీ సమానం.
ఆదివారం మార్కెట్ బాగుంటుందండి.
యూట్యూబ్లోకి. ఈ చేప ఎంతమ్మా?
250.
250 చేప. సెలవతి కదమ్మా. ఇదమ్మా బొచ్చమ్మా?
బొచ్చు 300.
బొచ్చు 300. ఇయమ్మా?
కేజీ పప్పు 400.
కేజీ పప్పు 400. ఇయమ్మా?
రీలు 250.
250. ఓకేనమ్మా, thank you.
Photo పట్టుకు.
ఈ రేట్లు చెప్పమ్మా, ఈ రేట్లు చెప్పే.
రేటు చొప్పున కేజీ రూపాయలండి.
ఆ, చెప్పు ఒకసారి ఇది చెప్పమ్మా.
700.
కేజీ 700 ఎండ్రేలు. ఇయ్యమ్మా?
800 అండి.
800. ఈ మెత్తలు కదా. ఇయ్యమ్మా?
ఈ కట్ట చేపలు.
ఈ చేపలేంటి యూట్యూబ్లోకి? ఇయ్యేంటమ్మా?
ఈ కోలవలండి.
కోలంలో.
చప్పుడు చేపలు తీయండి.
ఇవి కూడా చెప్పు.
పావు కేజీ 150.
పావు కేజీ 150 రూపాయలు.
కేజీ 600.
కేజీ 600. ఇయ్యమ్మా ఏంటి చేపలు?
అవి అంతే.
ఇవి ఎంత?
అవి అంతే.
కేజీ 600. అయ్యమ్మా?
అవి కేజీ చొప్పున అండి. పోగులు.
పోగులు లెక్కన వెళ్తాయి మెత్తల్నే. ఇసుదండి.
అవి 400 అండి కేజీ.
ఈ కేజీ 400. ఈ
మా సంత ఎక్కడున్నా కొంటారు.
అవును, మా అమ్మమ్మ గారిది అక్కడే, మా అమ్మమ్మ గారిది అక్కడే.
అవి 600.
సంతలో పెడతాను ఓన్లీ. ఇప్పుడు ఇయ్యమ్మా?
అవి కేజీ 600.
కేజీ 600. ఇయ్యమ్మా?
కేజీ ఇయ్య.
కేజీ 1000.
అవి స్వయంగా కేజీ 800.
కేజీ 800. కొమ్మరే పాలు
అది 100 200 ఉండొచ్చు.
100 200. ఈ పొందుకప్పలమ్మ ఇయ్యి ఎంత ఇది?
పండుగ కేజీ 1000.
కేజీ 1000. ఈ రైలమ్మా
ఇవి 800, అవి 1000.
ఈ 800, ఈ 1000. ఇది డైలీ ఉంటుందమ్మా మార్కెట్? డైలీ మీరు డైలీ ఉంటారు ఇక్కడ?
ఉన్నది మంగళవారం ఒక్కరోజు.
మంగళవారం ఒక రోజే వేస్తారు ఇక్కడ. ఉత్తప్పుడు సంతల్లో వేస్తారా?
ఇంకెక్కడ వేయను, కొత్తపేట ఇక్కడే.
ఇంకెక్కడ కొత్తపేట ఇక్కడ. ఇది చెప్పమ్మ ఒకసారి.
జత 200 అండి.
కేజీ చెప్పు.
ఈ ఎంతమ్మా? ఇవి
పావు కేజీ 50 అండి.
పావు కేజీ 50 రూపాయలు. ఇవమ్మా
అది పావు కేజీ 60.
పావు కేజీ 50. ఇవి ఏంటమ్మా చేపలు? ఇవి కానాగంతలో.
కనాకంత కట్టుబడి
ఇవి కత్తి పరిధులు. ఇవమ్మా ఇవేంటి?
వంజులు
వంజీరు ముక్కలే.
అది ఇంకరు ముక్కలు.
ఎలాగ ఈ వంజీరు?
అది 200 అండి. 200.
200 వంజీరు అంత. ఇయ్యమ్మా
4 50, 60, 70
4 50 60 అలాగ అమ్ముతావు. ఇయ్యమ్మా పార వంజీరు ఎంతది?
చెప్పాను కదండి ఇప్పుడు. ఒకటి 100.
ఒకటి 100 రూపాయలు. ఇక సాగడీలమ్మా
పావు కేజీ 100.
పావు కేజీ 100 రూపాయలు. ఇయ్యమ్మా ఈ జత 100 రూపాయలే. రొయ్యలమ్మా
100 గ్రాములు 60.
100 గ్రాములు 60 రూపాయలు.